नहीं है। वो इंग्लिश में बात करूंगा या तेलुगु में बात करना है? తెలుగా ఇంగ్లీషా? తెలుగు మాట్లాడచ్చు కదా. ये मेरा हिंदी उतना अच्छा नहीं है भैया। अब सोशल मीडिया एज में अगर कुछ उल्टा पुल्टा बात कर दिया तो पूरे ट्रोल कर देगा मेरे को। నా అందరికీ నమస్కారం. Goseva చేస్తే దేవుడికి సేవ చేసినట్లే. కనిపించే దైవం గోమాత. గో సంరక్షణ అనేది మనందరి బాధ్యత. అందుకే నేను మంగళగిరి శాసన సభ్యుడైన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఆధ్వర్యంలో గోశాల మళ్ళీ తిరిగి ప్రారంభించి అక్కడ పెద్ద ఎత్తున మన గోమాతల్ని కాపాడుకునే పరిస్థితికి వచ్చాం. నేను పాల వ్యాపారం చేసేవాడిని రాజకీయాలకు వచ్చే ముందర. సో ఆవు పాలు అనేది చాలా ఆరోగ్యకరమైనది. ఈరోజు శ్రీ భగవాన్ Mahavir Gosala మళ్ళీ ఇంకొక 2 గోశాలల్ని ప్రారంభిస్తాం. చాలా చాలా ఆనందంగా ఉంది. 2002లో 2 ఆవులతో మొదలైన ఈ గోశాల ఇప్పుడు దాదాపు 450 ఆవులకు వస్తాం. నిజంగానే దాని వెనకాల ఎంత కృషి ఉందో, కష్టం ఉందో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది. పెద్దలు అన్నట్టు అందరూ ఒకరే, ఇక్కడ హైరార్కీ లేదు, అందరం కలిసికట్టుగా ఆవుల సంరక్షణ కోసం పనిచేద్దాం అని చెప్తాను. నిజంగానే చాలా మంచి మాట. అది మీరు ఆచరణలో పెడతాం. చాలా చాలా ఆనందమైన విషయం. ఈరోజు మీ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉందని నాకు అర్థమైంది. ఒక పక్కన రమేష్ గారు, ఇంకో పక్కన తేజరాజ్ గారు, ఇద్దరు నన్ను కలిసినప్పుడు వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు, ప్రత్యేకంగా సమాజానికి చేస్తున్న సేవ కార్యక్రమాల పైన నాతో మాట్లాడటం కూడా జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ నడిపిస్తున్న గోశాల, ప్రత్యేకంగా ఇక్కడ ఒక హాస్పిటల్, ఇంకో పక్కన ఇంట్లో సీసీటీవీ ఉంటుందో లేదో తెలియదు అని గోశాలలో అయితే సీసీటీవీ పెట్టుకుని చాలా పకడ్బందీగా మానిటరింగ్, అడ్మినిస్ట్రేషన్ చేస్తాం. నిజంగానే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మేము కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున ఆవుల్ని కాపాడే లక్ష్యంతో పనిచేస్తున్నాం. గోకులంలో కానివ్వండి, గోశాలలు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలనేది మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక్కడ పెద్దలు కలిసినప్పుడు చాలా స్పష్టంగా నన్ను అడిగారు, జైన్ సోదరులు మేము చాలా మంది ఉన్నాం, ఇక్కడ విజయవాడ కానివ్వండి, అటు విశాఖపట్నంలో మేము చాలా మంది ఉన్నాం. మేము కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని తపనలో ఉన్నాం. గుడే కాదు, స్కూలే కాదు, ఒక యూనివర్సిటీ నిర్మిస్తాం. మీరు అన్ని రకాలుగా మాకు అండగా నిలబడాలని వాళ్ళని కోరటం జరిగింది. నేను వాళ్ళకి ఒకటే చెప్పా, ఇన్నిసార్లు కలిసో ఏనాడని మీరు నన్ను అడగలేదు ఏంటని అడిగి, మీరు అడగాల్సింది, మీరు డిలే చేశారు. ఎందుకంటే Chandrababu Naidu గారు చాలా స్పష్టంగా ఎవరికైనా కోరికలు ఉంటే దేవుడు మనకు అవకాశం ఇచ్చారు ఆ కోరికలు తీర్చేదానికి, మీరు అహర్నిశలు కష్టపడండి, చేయండి అని చెప్తాం జరిగింది. కనుక పెద్దలు నేను కోరేది ఒకటే, మీకు అండగా కూటమి ప్రభుత్వం నిలబడుతుంది. మీరు అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే సేవా కార్యక్రమం మీ రక్తంలోనే ఉంది, మీ రక్తంలోనే ఉంది. చేయాలని ఒక తపన ఉంది, ఒక కసి ఉంది. మీకు అండగా నిలబడాల్సిన బాధ్యత మాలాంటి రాజకీయ నాయకుల పైన ఉంది. గురువు గారు చెప్పా, ఆంధ్ర రాష్ట్రంలో ఏమున్నా పరిష్కరించడానికి నేను ఉన్నాను, దేశంలో ఏమైనా సమస్య ఉంటే పరిష్కరించడానికి Pemmasani Chandrasekhar గారు, గౌరవ ఎంపీ మంత్రి గారు ఇక్కడ ఉన్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్ ఉన్నారు, ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ఇద్దరు కలిసికట్టుగా మీకు ఏ సమస్య ఉన్నా, మీకు ఏ కోరికలున్నా తీర్చేదానికి ప్రభుత్వం ఉందని గౌరవ సభ్యులందరూ తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన రమేష్ జీ గారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం, జై హింద్.
निवेदन करूंगा डॉक्टर चंद्रशेखर जी पेम्मासानी साहब, एमपी साहब पधारिएगा। आपके भी द्वारा सुंदरमय उद्बोधन और जोरदार ताली देखिए। Welcome. Shri भगवान Mahavir Gosala ये वाले जीव दया के प्रति समर्पण का भाव और आज हमारे बीच हमारे आंध्रप्रदेश के सीएम साहब के लाडला चहेते लड़के हमारे Nara Lokesh जी गारू साहब का आगमन हुआ है। साथ साथ डॉक्टर चंद्रशेखर जी पेम्मासानी साहब का आगमन हुआ है।
अद्भुत और आपका प्रेम स्नेह और जब जब भी भगवान महावीर गौशाला एर्राबालम गौशाला पर आपका स्नेह सदैव बना रहे और यहाँ जो भी समस्या उस समस्या का निराकरण आप करते रहे, ये हम आपसे अभिलाषा चाहते हैं। जीव दया को समर्पित ये सुंदर प्रतिमा डॉक्टर चंद्रशेखर जी पेम्मासानी हमारा पूरा ट्रस्ट मंडल। जी हाँ, पूरा ट्रस्ट मंडल, सिर्फ ट्रस्ट मंडल के सदस्य ही पुण्यशाली यहाँ रहे। ट्रस्ट मंडल के ट्रस्टी श्रीमान तेजराज जी सोलंकी, रमेश जी कुमार जी वेदमुथा, नवीन भाई पटेल, कैलाश जी जैन, दिनेश कुमार जी जैन, अंबिका दिनेश कुमार जी जे are jewellers, Vinod Kumar ji Jain, Sitaram ji Sharma, Nageshwar Rao और पन्ना लाल जी जैन साहब। बहुत सुंदर। जी हाँ, मैं निवेदन करूंगा श्री भगवान महावीर गौशाला एर्राबालम ट्रस्ट मंडल के ट्रस्टीगण श्रीमान तेजराज जी साहब सोलंकी, रमेश कुमार जी साहब वेदमुथा, नवीन भाई पटेल, कैलाश जी जैन तथा ट्रस्ट मंडल के सब फाउंडर ट्रस्टी और ट्रस्ट मंडल के दिनेश जी जैन, अंबिका, दिनेश कुमार जी जैन, जे are jewellers, Vinod Kumar ji Jain, Sitaram ji Sharma और नागेश्वर जी राव। पधारिएगा डॉक्टर चंद्रशेखर जी पेम्मासानी साहब।